అబ్దుల్లాపూర్‌మెట్‌లోని బ్రిలియంట్ ఇంజ‌నీరింగ్ కాలేజీలో దొంగలు రెచ్చిపోయారు. కాలేజీలోని లాకర్స్ ను బ్రేక్ చేసి కోటి రూపాయలు ఎత్తుకెళ్లారు. మూడు ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించిన డబ్బులు ఒకే చోట జమ చేశారు. సేఫ్ లాకర్స్ ను బ్రేక్ చేసి డబ్బులు దోచుకెళ్లినట్టుగా గుర్తించారు. ఒక్కరే డబ్బులు దోచుకుని పోయి ఉంటారని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
అబ్దుల్లాపూర్‌మెట్లో బ్రిలియంట్ ఇంజ‌నీరింగ్ కాలేజీలో భారీ దోపిడీ దొంగతనం జరిగింది. నిన్న కాలేజీ లాకర్స్ బ్రేక్ చేసి దాదాపు కాలేజీలో ఉన్నటువంటి కోటి రూపాయల విలువైనటువంటి డబ్బుని దోచుకెళ్ళినట్టు కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం దీనిపై అబ్దుల్లాపూర్ మెట్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మూడు ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించినటువంటి డబ్బులు మొత్తం కూడా ఒకే చోట ఉండడాన్ని గమనించినటువంటి దుండగులు నిన్న రాత్రి లాకర్స్ ని బ్రేక్ చేసి మరి సేఫ్ లాకర్స్ ని డబ్బులు పెట్టేటువంటి సేఫ్ లాకర్స్ ని బ్రేక్ చేసి మరి